కోసమే ఎదురు చూస్తున్నాను.
అయ్యా, అంతా సిద్ధం చేసేసాం అయ్యా. నువ్వు అను ఒకసారి నా యాల్ది మూడో కంటికి తెలియకుండా వేసేస్తాం.
వద్దండి, నేను చెప్తే తను వింటుంది.
పెద్ద జాలి చూపిస్తున్నా. నిర్ణయం అయిపోయింది, తగ్గేది లేదు.
నేను ఒక వారం నుండి ఆ పీటీ మాస్టర్కి చెప్తూనే ఉన్నా, అయినా నిన్నెవరూ పట్టించుకోకుండా వదిలేశారు. ఇప్పుడు చూడు నీ కళ్ళొచ్చింది.
అరుణకుమారి అన్నొచ్చాడు.
అన్నయ్య, ఏంటన్నయ్య అలా అంటారు? మీరుండగా నేను పోటీ చేయడం ఏంటి?
వేరే దారి లేదమ్మా, సీటు లేడీస్ కోటకు మార్చేశారు. ఏంటి ఆలోచిస్తున్నావు? నువ్వు నించుంటే అన్న నించున్నట్టే. ఊళ్ళో అందరూ నీకు తెలుసు. నాలుగేళ్లలో పనిచేసేదానివి, పద్దాకా చదివావు. నించు, పర్లేదు.
నేను పని చేయట్లేదు, వాళ్ళకి సహాయపడుతున్నాను.
కరెక్టే, అదే నీకు ఓటుగా మారుతుంది. నువ్వే నించు.
இருப்பேன், ஆனால் அவசியம் லேட்டா. இது சின்ன பஞ்சாயத்து எலெக்ஷனு, அடுத்து பெரிய எலெக்ஷன் வருது, அதில் நிற்கிறது தான் அண்ணனுடைய குறிக்கோள்.
அண்ணன் ஒரு விஷயம் கட்டி யோசிக்கிற முதலே நீதாமா.
டேய், புள்ள பயந்துர போதுடா, புரியுற மாதிரி சொல்லணும். அண்ணி வீட்டில் ஒரு வேலை சொன்னா செய்யறல, அந்த மாதிரி நீ ஜெயிச்சு வந்தா அண்ணன் சொல்ற வேலையை செஞ்சுட்டு போ.
அண்ணா, இந்த புள்ள பயப்படுதுண்ணே.
பயப்படலன்னு யோசிக்கிறேன்.
இன்னும் என்னம்மா யோசிக்கிற?
நம்ம ஊருக்கு நல்லது நடக்குமான்னு.
ஆமா ஆமா.
ఈ అంటే ఏమనుకున్నావు? ఈ అన్న తోడుంటాడు, ఇంకేం ఆలోచించుకో.
సరే అన్నయ్య.
అన్నా, ఎందుకు ఇలా జరిగింది? మనమ్మాయి అన్నావు కదన్నా, ఆ ఆటో వాడే దానికి నేర్పిస్తున్నాడన్నా.
అన్నయ్య, మమ్మల్ని ఆశీర్వదించండి.
దీర్ఘ సుమంగళి భవ. ఎందుగా కాబోయే పంచాయతీ ప్రెసిడెంట్ భద్రంగా చూసుకో. ఏదైనా అవసరం ఉంటే నన్ను వచ్చి కలు, సరేనా?
నువ్వు సరే అనయ్యా, దాన్ని భూమి మీద లేకుండా చేసేద్దాం. కత్తితో పొడిసి నాలుగు విధాలుగా చంపొచ్చు. ఒకటి, పొడవగానే ఎట్నే సచ్చేది. రెండు, నాలుగు రోజులు గిలగిల్లాడుతూ చచ్చిపోయేదయ్యా. మూడోది, జీవితాంతం శవంలో పడుకోబెట్టేదయ్యా. నాలుగోది, మీ కసి తీరా చంపేదయ్యా.
ఎలక్ట్రిసిటీ ఫండ్ శాంక్షన్ అయింది. ఇలాగే అన్నిటికీ శాంక్షన్ చేయించుకుని మన ఊరినే మార్చేద్దాం.
మన సుబ్బుడు ఫోన్ చేస్తే నువ్వు కుదరదని చెప్పావంట.
అవునన్నయ్య, ఆ పనికి మూడు లక్షలు అవుతుంది. అందులోంచి లక్షం అంటే ఎలా ఇవ్వను?
అవన్నీ నువ్వు పట్టించుకోకూడదు. నీ వెనక నేనున్నాను, నా వెనక పార్టీ ఉంది. అందరికీ నేనే సమాధానం చెప్పాలి. మట్టి పిసుక్కునేదాన్ని అందలో ఎక్కించాను. మళ్ళీ నేను కిందకు తోసేయడం పెద్ద పనేం కాదు.
అవును, కరెంటు తీగలు కొనమని మూడు లక్షలు శాంక్షన్ అయిందంటగా. అందులో ఒకటి మన ఆఫీస్ నుంచి మళ్ళేసి వస్తాడు, వాడికి ఇచ్చే. ఇంకా ఇంట్లో మీ వదినకో యాభై ఇచ్చే, మిగతా చూసుకోమా.
మిగిలిన లక్షన్నరతో ఏం చేయగలవన్నా?
చెయ్యాలి, చేసి తీరాలి. కావాలంటే నువ్వు ఐదో పదో ఉంచుకో, మిగతా వాడితో సరిపెట్టేసి.
ఏంటన్నా ఈ అమ్మాయి నీ ఉప్పు తిని నీకే ఎదురు చెప్తోంది?
మన అమ్మాయిరా, నీకు ఇంకేమైనా కావాలంటే చెప్పమ్మా, వెంటనే ఇచ్చేస్తాను.
నాకు కరెంటే కావాలి.
అది నా దగ్గర లేదే, నీ దగ్గర ఉందరా?
లేదన్నా.
లేదన్నా.
అమ్మా, వాళ్ళతో పెట్టుకోకమ్మా, చూసి చూడనట్టుండి నీ పని నువ్వు చేసుకోమ్మా.
మరీ ఇంత అన్యాయమా?
అంతేనమ్మా, వాళ్ళు ఈ దొంగల మధ్య నువ్వు ఎలా బతుకుతావో ఏంటో.
మీకు అర్థమైందమ్మా?
కలెక్టర్ గారు
నమస్తే. నమస్తే
నమస్తే. నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఏమయ్యా, మిమ్మల్ని ప్రెసిడెంట్ బాగా చూసుకుంటుందా?
అవునయ్యా, బాగా చూసుకుంటుంది, చాలా బాగా చూసుకుంటుంది.
మీ తర్వాత ఆవిడనే కలెక్టర్ చేసేయండి అయ్యా.
కలెక్టర్ అవ్వాలంటే ఐఏఎస్ పాస్ అవ్వాలయ్యా. ఏమ్మా, ఇప్పుడు ఎన్నో నెల?
Eighth sir.
ఎందుకమ్మా అంత స్ట్రెయిన్ అవుతున్నావు? కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా.
పర్వాలేదు సార్, ఆ రోడ్డు విషయం ఈ వారం అయిపోతుందని చెప్పారు, అది
శాంక్షన్ అయింది. మీ ఊరికి మొత్తం పదమూడు లక్షలు. సంతోషమేనా? అది ఇదిగోమ్మా.
చాలా thanks sir.
Sir, మాది పెదపాడు, మా ఊరికి రోడ్డు.
అయ్యా, పెదపాడుకి పోయిన సంవత్సరమే ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. రోడ్లు కూడా వేసామని చెప్పారు.
తిమింగలం మొత్తం మింగేశావా?
ఎవరా తిమింగలం?
అతను వాళ్ళ ఊరి పంచాయతీ ప్రెసిడెంట్ సార్.
ఏంటి అరుణ్ కుమార్ ఇలా చేశావు? నేను చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళాలి కదా.
అన్నయ్య, రోడ్డు వేయడానికి పదిహేను లక్షలు ఖర్చు అవుతుంది, కానీ పదమూడే శాంక్షన్ అయ్యాయి. అందులో ఐదు లక్షలు అడిగితే ఎలా? ఊళ్ళో అందరూ నన్ను నమ్ముతున్నారు, వాళ్ళని నేను మోసం చేయలేను.
ఓయ్, ఏంటి పొగరుగా మాట్లాడుతున్నావు? మా కాంట్రాక్టర్ వదిలేసి వేరే వాళ్ళకి పనిచ్చావంట.
మీ కాంట్రాక్టర్ పెద్ద మోసగాడని తెలిసింది.
ఏయ్, అది తెలుసడానికి నువ్వెవరు?
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు?
మా మీదకే చేయలేపుతున్నావా? మాతో పెట్టుకోకు, పిసికేస్తా గొంతులేమో.
ఊరుకోండ్రా. చూడమ్మా, అన్నయ్య చెప్పింది విను. ఇంకా చాలా పనులున్నాయి. రోడ్లు, లైట్లు, చదువులు అన్నింట్లో సంపాదించుకోవచ్చు. అవును, నీ మొగుడు కిరాయి ఆటో కదా నడిపేది? అది మన వెంకట్రావు ఆటో కదా?
అవునా?
నేను చెప్పాను అనుకో, ఆటో ఉండదు, ఆదాయం ఉండదు, ఎలా తింటారు? అందుకే అందరం కలిసి పంచుకుని తిందాం. ఈ రాజకీయాల్లో న్యాయంగా ఉండడం తప్పమ్మా.
అన్నయ్య, న్యాయంగా ఉండడం తప్పైతే ఆ తప్పును నేను మళ్ళీ మళ్ళీ చేస్తాను. తిండికి లేకపోయినా పర్వాలేదు, గంజి నీళ్లు తాగైనా సరే బతికేస్తాం. కానీ మీరు చెప్పినట్టు మాత్రం చేయను.
నీకు ఆ రోజే చెప్పాను, నీ వెనక నేను మాత్రమే కాదు చాలా మంది ఉన్నారని. వాళ్ళకి నేనే సమాధానం చెప్పాలి.
వెనుకున్న వాళ్ళ గురించి నాకు అనవసరం అన్నా. నా ముందు నాకు నా ఊరుంది, దాన్ని బాగు చేయడానికి మీ వల్ల ఇంత చేయండి, లేదా దయచేసి నాకు అడ్డు చెప్పకండి.
ఏందన్నా ఈమె, వెంటనే రాజీనామా చేయించు, లేదంటే పార్టీ నుంచి పీకేసాయి.
అన్నయ్య, మీకు దండం పెడతాను. మన ఊరిని ఈ దేశానికే ఆదర్శంగా చేయొచ్చు. నాకు అడ్డు చెప్పకండి. ఇంకొకసారి మీరు అడ్డుపడ్డారో నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాను.
ఓయ్, అన్ననే ఎదిరిస్తున్నావు, నీకు ప్రాణం అంటే అసలు లెక్కలేదా?
ప్రాణం అంటే లేదు, కానీ ఊరంటే గౌరవం.
ఏంట్రా నాలుగు మర్డర్లు చేస్తే పెద్ద పోటుగాళ్ళనుకుంటున్నారా? ఇక్కడ తేడా జరగకూడదు. తను గవర్నమెంట్ మనిషి, అర్థమైందా? అన్నా, వీళ్ళ మీద నాకు అస్సలు నమ్మకం లేదు. నన్ను అడిగితే ఈ పని మన పక్కూరు కుర్రాళ్ళకి అప్పచెప్తే గనక కరెక్ట్ గా చేస్తారు. ఏమంటావన్నా?
కాల్ చేయండి. నేను బాగా ఆలోచించాను. ఇంకెలా చంపినా సరే నా కసి తీరదు. తగలెట్టేయండిరా.
ఏమండి, ఇంకో వారంలో రోడ్లు వేయటం మొదలు పెట్టాలి. లేకపోతే వర్షాలు పడతాయి, తర్వాత కష్టమైపోతుంది.
రాయ్, రోడ్డు కాంట్రాక్ట్ లో కమిషన్ అడిగింది. ఎంత చెప్పినా వెళ్ళా. కలెక్టర్ కంప్లైంట్ చేస్తామంటే నా చీరలాగారని మా మీదే కంప్లైంట్ చేస్తానంది. మాకేం చేయాలో అర్థం కాక ఊరి మంచి కోసం మేమే ఈ పని చేశాం అని చెప్పి నలుగురు నెలలు సరెండర్ అయిపోమనండ్రా.
సరే అన్నా, చేయిస్తాం.
ఏమండి, మన అబ్బాయిని డాక్టర్ చేద్దామా, ఇంజనీర్ని చేద్దామా?
కలెక్టర్ని చేద్దాం, అదేనే అన్నిటికంటే పెద్ద ఉద్యోగం. ఏ ఏంటయ్యా, ఎందుకు ఆటో నాపారు? ఏం కావాలి?
నీ పేరు చంద్రశేఖరేనా?
అవును. ఏ
అయితే నీతో మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి?
ఎంత పొగరే నీకు, అన్నతోనే పెట్టుకుంటావా?
రేయ్ తీరా,
తన ఒళ్ళంతా కాలిపోయింది, బతకడం కష్టం. బిడ్డను బ్రతికించడానికి ట్రై చేస్తాం.
అమ్మా, బిడ్డ పుట్టేదాకన్నా ఓపిక పట్టమ్మా.
కన్నాలే ఓ కన్నా ఎన్నెన్నో కలలు మోసాలేని నిన్ను పెంచుకోని ఆశలు.
కొంచెం ఓర్చుకోమ్మా, అయిపోతుంది.
లోకమే అడ్డుగా వేసిన కంచెలు, కోపమే వద్దురా వెళ్ళరా ముందుకు. మంచినే చేయరా మంచి నీకు జరుగు, బాధనే మింగరా విజయం కలుగు. నిన్నే నువ్వు వెతుకు, నీలో ఉంది గెలుపు, కలలే కడకు నిజమై జరుగు.
అన్నా, అది చావలేదన్నా, బతికింది, కొడుకు పుట్టాడు.